అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీ జత నేనని ఎనిమిదవ భాగం. అభి ఇంటికి చేరుకున్న భీముడు నందినిని రాములమ్మ ఇంటెనకాల ఉన్న ఆమనీని కల్పించడానికని తీసుకెళ్తుంది. తులసికోటకి నమస్కారం చేస్తున్న ఆమని దగ్గరికొచ్చి, అమ్మా మీకోసం వీళ్ళొచ్చారు అని చెప్పి తను పని చేసుకోవటానికి ఇంట్లోకి వెళ్ళిపోయింది. రాములమ్మ మాటలకి కళ్ళు తెరిచిన ఆమనికి ఎదురుగా భీముడు కనిపించాడు. అవునా కాదా అని అయోమయంలో ఉన్న ఆమనికి భీముడే అని ఖచ్చితమయ్యాక ఆమె ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. భీముడు నువ్వా అంటూ అడుగు ముందుకు వేసేసరికి భీముడు వెనకాల చేతిలో బ్యాగ్ని గట్టిగా పట్టుకొని బెరుగ్గా తన వైపే పెద్ద పెద్ద కళ్ళతో చూస్తుంది నందిత. నందుని ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం రాలేదు. తన వదిన పాపని ముఖ కవలికలే చెప్తున్నాయి. నందు అని పరిగెత్తుకెళ్ళి నందుని హత్తుకొని కన్నీళ్లు కారుతుండగా ఒకవైపు నవ్వు, మురిపెం, భర్త గుర్తుకొచ్చి బాధ అన్నీ కలగలిపిన ఏదో ఉద్వేగంతో ఉండిపోయింది ఆమని. తనని చూడగానే ఆవిడ కళ్ళల్లో కనిపించిన ప్రేమని చూసి బెదురుతూ ఉన్న నందితకి మనసు కొంచెం తేలికపడింది. ఆవిడ స్పర్శ తన నానమ్మనే గుర్తు చేస్తూ ఉంది. కానీ ముఖం మీద చిరునవ్వు వచ్చింది. ఆవిడతో ఇష్టంగా ముద్దు పెట్టించుకోవడానికి తలుంచేసరికి ఒక్కసారిగా దూరంగా జరిగిపోయింది. ఏమైందో అర్థం కాక చిన్నబోయినట్టు ముఖం పెట్టి నిల్చుంది. ఇదంతా చూస్తున్న భీమయ్య కూడా ఆవిడెందుకు అలా ఆగిపోయారో అర్థం కాలేదు. కానీ ఇవన్నీ అడిగే సమయం కాదని సావిత్రమ్మగారు వాళ్ళ కోసం వెతకడం, మొన్న తనిక్కడికి రావడం, పెద్దమ్మగారు పోవడం అంతా వివరంగా చెప్పాడు. ఏంటి భీముడు, పెద్దమ్మ పోయారా? ఇన్నాళ్ళు ఎక్కడో అక్కడ ఉన్నా సంతోషంగా ఉన్నారనుకున్నాను అని శబ్దం రాకుండానే ఏడుస్తూ నిలబడిపోయారు. ఆవిడ ఏడవడం చూసి నందు మళ్ళీ ఏడుపు మొదలుపెట్టింది. అమ్మా, మీరే ఇలా అయిపోతే చిన్నపిల్ల నందు ఎలా తట్టుకుంటుంది? కొంచెం నిదానించండి. ఇప్పుడు అమ్మాయికున్నది మీరే కదమ్మా. మీ కుటుంబ అండ నందితమ్మకి చాలా అవసరం. అందుకే మీకు ముందుగా ఏమీ సమాచారం చెప్పకుండానే తీసుకొచ్చేశాను. ఈ విషయం విన్న తర్వాత ఆమని కొయ్య బొమ్మలా నిలబడిపోయింది. ఆవిడ ఏమీ మాట్లాడకపోవడంతో, అమ్మా, చక్రధర్ బాబుని కూడా పిలిస్తే ఒకసారి బాబుకొక మాట చెప్పేసి మీ ఇద్దరికి అమ్మాయిని అప్పచెప్పి నేను వెళ్తానమ్మా. భర్త మాట వినగానే ఒక్కసారిగా స్పృహలోకి వచ్చినట్టు అయింది. ఆ వదిలే భీముడు, ఇప్పుడు ఈ విషయం ఆయనకెందుకులే చెప్పటం. గతంలో వాళ్ళ ఊరికొచ్చినప్పుడు ఇంట్లో అందరూ భీముణ్ణి సొంత మనిషిలా చూస్తున్నా చక్రధర్ మాత్రం పాలేరుగానే చూశాడు. అందుకే ఆమని గారు వద్దంటున్నారేమో అని. ఆ సరేనమ్మా, నేను వెళ్తాను. పూజారి గారు ఎక్కువసేపు ఉండొద్దని చెప్పారు.
నందమ్మ, నువ్వైతే జాగ్రత్తగా ఉండు, నేను అప్పుడప్పుడు వస్తుంటాను, వెళ్ళొస్తా తల్లి అని నందుని విడిచిపెట్టి వెళ్తున్న భీముణ్ణి ఆమని ఆపలేదు. పైగా మంచినీళ్ళివ్వటం లాంటి చిన్నపాటి మర్యాదలు కూడా చేయలేదు. నందుకి ఆమనిని ఎలా అర్థం చేసుకోవాలో తెలియలేదు. మనసులో భయంగానే ఉన్న భీముడి వెనకాల పరిగెట్టింది. బాబాయ్ బాబాయ్, జాగ్రత్తగా వెళ్ళు బాబాయ్, ఆ తమ్ముణ్ణి నేను అడిగానని చెప్పు అని ప్రేమగా భీముడి చేతులు పట్టుకుంది. పార్థు మాట చాలా రోజుల తర్వాత నందిత నోటి నుండి వచ్చింది. దానికి సంతోషించాడు. పార్థుకి పెద్దమ్మగారి విషయం చెప్పలేదు కదమ్మా, తెలిస్తే మనం వద్దన్నా సరే ఊరికొచ్చేసేవాడు. వెంట వెంటనే నేను వాడిని కలవడానికి కారణం లేకుండా వచ్చానంటే నమ్మడు. అందుకే ఇప్పుడు కలవనమ్మా, వెళ్ళిపోతాను. తర్వాత తర్వాతైనా నువ్వు ఇక్కడున్నావని తెలిస్తే వాడు ఆగడు, నీ దగ్గరికి వచ్చే తీరుతాడు. ఆ అవునమ్మా, నేను మర్చిపోయాను. ఈ కార్డు ముక్క ఉంచు, ఇందులోని పార్థు మామయ్య నెంబరుంది. నువ్విక్కడ సర్దుకున్నాక వాడికి ఒకసారి ఫోన్ చేసి మాట్లాడు, సరేనా? కాస్త బెంగ తీరుతుంది. ఫోన్ నెంబరున్న కార్డుని తన జేబులో నుంచి తీసిచ్చాడు భీముడు. భీముడు వెళ్ళగానే భర్తకి నందిత గురించి తెలిస్తే వచ్చే పరిణామాలు ఊహిస్తూ వణికిపోయింది ఆమని. వంటింట్లోకి వెళ్ళిపోయి అక్కడున్న కిచెన్ గట్టును ఆనుకుని ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉండిపోయింది. వెళ్తున్న తన బాబాయిని కనిపించే వరకు చూసుకుని నెమ్మదిగా వెనక్కి తిరిగి వచ్చింది నందు. తులసికోట దగ్గర ఎవరూ కనిపించలేదు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. గుమ్మం ముందుకొచ్చి నిలబడింది. అప్పుడే ఇంటి ముందు ముగ్గేసి వస్తున్న రాములమ్మ గుమ్మం ముందున్న నందితని చూసి డోర్ తీసి లోపలికి రమ్మంది. ఆ మొదటిసారి ఇంట్లో అడుగు పెడుతున్నాను. అత్తేమన్నా హారతి తీసుకురావడానికి వెళ్ళిందా? కాసేపు చూద్దాం అని నందు మనసులోనే అనుకుంది. ఎంతసేపైనా సరే ఎవరూ రాకపోయేసరికి తనే ధైర్యం చేసి మనసులో వాళ్ళ నానమ్మని తలుచుకొని కుడికాలు ముందు పెట్టి ఇంట్లోకి వెళ్ళింది. నందు అంత పెద్ద ఇంటిని మొదటిసారి చూస్తుంది. సంభ్రమంతో చుట్టూ చూసింది. అక్కడ గోడకి ఆమని ఫ్యామిలీ ఫోటో ఉంది. ఆమని చక్రధర్, పక్కనే బిందు, అటువైపు అభి. దాన్ని చూస్తుంటే వీళ్ళంతా నా కుటుంబం అన్న ఆలోచన నందుకి ఎంతో ఆనందాన్నిచ్చింది. ఆ ఫోటో మీద కనపడుతున్న దుమ్ముని తుడుద్దామని తన ఓనీతో ఫోటో మీద చేయి పెట్టబోయింది. అదే ఇంట్లో పడగ్గదిలో మంచం మీద ముసుగుతన్ని పడుకునున్న అభికి ఎప్పుడు వచ్చే కలే మళ్ళీ వచ్చింది. అమ్మ అని అరుస్తూ లేచి తల పట్టుకొని కూర్చున్నాడు. నందు, ఎక్కడున్నావు? ఎప్పుడు కనిపిస్తావే?
చంపుతున్నావు, తొందరగా నా కళ్ళ ముందుకొచ్చేయ్ ప్లీజ్ అని మళ్ళీ నిద్రపోవడానికి ప్రయత్నిస్తూ కళ్ళు మూసుకున్నాడు. ఫోటో మీద చేయి వేయబోతున్న నందితకి నందు అని ఎవరో తన్ని హృదయ విదారకంగా పిలిచినట్టు అనిపిస్తుంది. వెంటనే వెనక్కి తిరిగి చూసింది. అక్కడ ఎవరూ కనపడలేదు. అటూ ఇటూ చూసింది. ఒక్క నిమిషానికి తన ముందున్న ఫోటోలో అబ్బాయే తన అభిరామ్ అని బుర్రకి తట్టేసరికి ఒక్కసారిగా భయం బిడియం ముంచుకొచ్చాయి. తన భావాలన్నీ చేతిలో ఉన్న బ్యాగ్ని గట్టిగా పట్టుకుంటూ అణుచుకుంది. కట్టిందెవరో తెలియకపోయినా సరే అతడు బాగుండాలని ఇన్ని రోజులుగా నీ మెడలో ఈ తాలిబొట్టును మోసావు. ఇప్పుడు ఆ కట్టిన వాళ్ళు ఎవరో తెలిసాక ఒక్కసారి అతన్ని తెరిపారా చూడొచ్చు కదా అని మనసు పోరుతోంది. లేని ధైర్యాన్ని తెచ్చుకొని అతన్ని మళ్ళొక్కసారి పరిశీలనగా చూడటానికి ఫోటో వైపు వెనుదిరగపోయింది. అప్పుడే మెట్లు తుడుస్తూ కిందకి వచ్చిన రాములమ్మ, ఓ అమ్మాయి, అక్కడ అలా నిల్చోకు, పొరపాటున చేయి తగిలిందంటే ఫోటో కింద పడిపోతుంది, ఇలా ఒక పక్కకి వచ్చి కూర్చో. రాములమ్మ అలా అనేసరికి నందు బెరుగ్గా నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ఉన్న సోఫాలో ఒక మూలకి ముడుచుకున్నట్టు కూర్చుంది. తను కూడా తెచ్చుకున్న బ్యాగ్ని తన కాళ్ళ దగ్గర పెట్టుకుంది. ఎవరైనా వచ్చి తన్ని లోపలికి తీసుకెళ్తారా అని ఎదురు చూస్తూ ఉంది. భర్తకి తెలిస్తే ఏమైపోతుందో అని కంగారు పడుతూ అక్కడే వంటగదిలో ఉండిపోయింది ఆమెని. ఆవిడ కంగారుకి తగ్గట్టుగానే చక్రధర్ నిద్రలేచాడు. కళ్ళు నులుముకుంటూ మెట్లు దిగుతున్నాడు. ఆమని, కాఫీ అంటూ వచ్చి సోఫాలో కూర్చున్న నందితని చూశాడు. ఆమె వేషధారణ, మనిషి అంతా ఒక రకంగా ఉండేసరికి, ఏ అమ్మాయి, ఎవరు నువ్వు అంటూ గట్టిగా కసురుకున్నాడు. ఆ మెట్లు దిగి వచ్చింది తన మామయ్య అని నందుకు అర్థమైంది. ఈలోపు వంటగదిలో ఉన్న ఆమనికి అతని గొంతు వినపడి గబగబా అక్కడి నుండి పరిగెట్టుకుని వచ్చింది. నందుకు అడ్డంగా నిలబడి, ఆ అండి, తను వంటమ్మాయి, రాములమ్మ అన్ని పనులు చేయలేకపోతుందని ఆ పక్కింటి ఆవిడికి చెప్తే వాళ్లకు తెలిసిన వాళ్ళని పంపించారు. వంటమ్మాయా? ఆ సరే, కానీ వంటింట్లో ఉండకుండా సోఫాలో కూర్చుందేంటి? ఎవరెక్కడుండాలో తెలియని అమ్మాయిని ఇంట్లోకి ఎందుకు రానిచ్చావు? ముందు ఆ పిల్లని వంటింట్లోకి వెళ్ళమను. ఇంకోసారి ఇలా హాల్లో గాని ఇంట్లో ఇంకెక్కడైనా కనిపించిందనుకో ముందు పని మాన్పించేయి అని చిరాకు పడుతూ చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. ఆమని హడావుడిగా ఆయనకి కాఫీ కలిపివ్వడానికి వంటింట్లోకి వెళ్ళింది. వీళ్ళ మాటలు విన్న రాములమ్మ, అరే వచ్చింది పనిపిల్ల, మాకు పోటీగా ఇంకో పనమ్మాయా? ఈ అమ్మాయి వంట చేస్తే నాకిచ్చే డబ్బులు తగ్గిస్తారే, మాతో పాటు అవుట్ హౌస్లో ఉండమంటారేమో.
ఈ అమ్మాయిని ఇక్కడ ఎక్కువ రోజులు ఉండనివ్వకూడదు అని మనసులోనే అనుకుంది. వాళ్ళత్త మామయ్యకి వంటమ్మాయి అని చెప్పటం ఎందుకో అర్థం కాలేదు నందుకి. అత్తమ్మకి నేను వాళ్ళకి ఏమవుతానో తెలుసు కదా, మరి మామయ్యకి ఎందుకు అలా చెప్పింది? నానమ్మన్న మాటలకి వాళ్ళు ఇంకా బాధపడుతూనే ఉన్నారా? మా మీద కోపం ఇంకా తగ్గలేదా? అసలంత కోపగించుకునే మాట నానమ్మ ఏమంది అని ఆలోచిస్తూనే ఇంకా అక్కడ నిల్చుంటే ఆయన మళ్ళీ అరుస్తాడేమో అని భయం, ఆవిడ పిలవకుండా వెళితే తిడతారేమో అని భయం. ఏం చెయ్యాలో పాలుపోక ఇంటి బయటకొచ్చి తులసికోట వైపుకు వెళ్ళింది. చాలా రోజుల నుండి సరైన ఆహారం లేదేమో చాలా నీరసపడిపోయింది. పొద్దున్న లేచిన దగ్గర నుండి కనీసం ముఖం కడుక్కోవడానికి కూడా లేదు. పైగా ప్రయాణ బడలిక, విసుగు ఎవరి మీద చూపించాలో తెలియట్లేదు. అక్కడే క్రింద నేల మీద కూర్చొని బ్యాగ్ మీద తల పెట్టుకుని ఉండిపోయింది. వంటగదిలోకి వెళ్ళిన ఆమెని ఇప్పుడు ఆయన నందుని చూడకుండా నేనెలా ఆపాలి అని ఆలోచిస్తున్న ఆవిడికి రెండు దారులు కనిపించాయి. ఒకటి, భర్తతో ఇంకొకసారి నందు గురించి మాట్లాడి ఆయన నొప్పించటం. రెండు, వేరే ఆలోచన చేయకుండా నందుని వాళ్ళకి దూరంగా పంపించేయడం. మనసు మొదటి మార్గాన్నే ఎంచుకోమని చెప్తుంది, కానీ భయంతో బుద్ధి రెండో మార్గాన్ని ఎంచుకోమంటుంది. చక్రధర్కి టీ టిఫిన్ రెడీ చేసి నందు కోసం చూసింది. హాల్లో కనిపించలేదు. ఇంటి వెనక్కి వెళ్ళేసరికి బ్యాగ్ మీద తల పెట్టుకుని పడుకుంది. నేల మీద అలా కూర్చొని ఉన్న ఆమెను చూసి మనసుకి చాలా కష్టమనిపించింది. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. తన దగ్గరికెళ్ళి, నందు నందు పద, మనిద్దరం గుడికి వెళ్దాం. ఆ అత్త అత్త గుడికా? నేనింకా స్నానం చేయలేదు కదా, ముఖం కూడా కడుక్కోలేదు. ఆ మాట వినగానే ఆమనికి అప్పుడు గుర్తొచ్చింది, కనీసం నందుకి మంచినీళ్ళైనా ఇవ్వలేదని, తినడానికి ఏమీ పెట్టలేదని. హృదయం బాధతో మూలిగింది. రాములమ్మ రాములమ్మ ఇట్రా, ఇదిగో అమ్మాయి స్నానం చేస్తుంది, తీసుకెళ్ళు. నందు, రాములమ్మ అవుట్ హౌస్కి తీసుకెళ్తుంది, అక్కడ నువ్వు ఐదు నిమిషాల్లో స్నానం చేసి వచ్చేయాలి, సరేనా? నేను ఇక్కడే ఉంటాను, తొందరగా రా. ఆవిడన్నట్టు ఐదు నిమిషాల్లో కాదు కానీ గబాల్న స్నానం చేసి తన బారు జడని గబగబా దువ్వుకొని విడిచిన బట్టల్ని తన బ్యాగ్లో పెట్టుకొని ఆ బ్యాగ్ మళ్ళీ భుజానికి వేసుకొని ఆవిడ ముందుకొచ్చి నిలబడింది. నందుని చూస్తుంటే ఆమనికి తన పరిస్థితి ప్రతిబింబిస్తుంది. వయసులో బిందు కన్నా మూడేళ్లు పెద్దది అంతే, కానీ ఆ కళ్ళల్లో ఆ వయసు పిల్లల్లో కనిపించే చలాకీతనం లేదు, అంతులేని నైరాశ్యం కనిపిస్తుంది. బిందు ఎప్పుడు చూసినా లొడలొడ వాగుతూనే ఉంటుంది, కానీ నందుకి మాత్రం వయసుకి మించిన పెద్దరికాన్ని చూపిస్తుంది. నిశ్శబ్దం తన సొంతం అన్నట్టు అడిగిన దానికి సమాధానం చెప్తుందే కానీ ఎక్కువగా మాట్లాడట్లేదు.
లేమితనం మనిషి అభిమానాన్ని చంపేస్తుందా, లేక ఎవరి తప్పునైనా క్షమించే పెద్ద మనసు తనకుందా అని ఆలోచిస్తూనే అప్పుడే వచ్చిన రాములమ్మకి, రాములమ్మ, అయ్యగారు కిందకి రాగానే దోశలేసి పెట్టు, నేను గుడికెళ్ళొస్తాను. నందుదా కారెక్కు, టైం ఎక్కువగా లేదమ్మా. ఆ అత్త, ఈ బ్యాగ్ ఎక్కడైనా పెట్టనా, నాతో పాటు తీసుకురమ్మంటారా? లేదు లేదు, అది నీతోనే ఉంచుకో, ముందైతే కారెక్కు. కారులో తనేమీ మాట్లాడకపోవడంతో కారు ఎటువైపు వెళ్తుందో చూసుకుంటూ ఆ దారులు గుర్తుపెట్టుకుంటూ ఉండిపోయింది నందు. నందుని పరిశీలించిన ఆమెకి తన మెడలో పసుపు తాడు కనిపించలేదు. అంటే తనకి జరిగింది తెలీదా? అభికి నందుకి పరిచయం లేదు, ఒకరికొకరికి తెలీదు. ఇక ముందు కూడా ఇద్దరినీ అపరిచితుల్లాగే ఉంచాలి. అలా అయితేనే ఎవరి జీవితం వాళ్ళు జీవిస్తారు. రోడ్డు మీద ట్రాఫిక్ వల్ల ఇంటి నుండి గుడికి పావు గంట పట్టే ప్రయాణం ఈరోజు ముప్పావు గంట పట్టింది. ఆమెని కారులో ఇంటి నుండి కదలగానే ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయి కిందకి వచ్చాడు చక్రధర్. చక్రధర్ ఆఫీస్కి వెళ్ళగానే గుడికి వెళ్దామనుకుంది ఆమెని. కానీ చక్రధర్ ఆమెని ప్రవర్తన ఉదయం నుండి కొంచెం భిన్నంగా ఉండటంతో నేను ఇవాళ ఆఫీస్కి వెళ్ళట్లేదు అని చెప్పాడు. అది కూడా తన మనసులో ఏమనుకుంటుందో తెలుసుకోవడానికే. ఎటూ చక్రధర్ ఆఫీస్కి వెళ్ళట్లేదు కదా అని టిఫిన్ పనిని రాములమ్మకి పురమాయించి తను అదే కారులోని గుడికి బయలుదేరింది. చక్రధర్ కిందకొచ్చేసరికి రాములమ్మ టిఫిన్ తీసుకొచ్చింది. అయ్యా, అమ్మగారిప్పుడే గుడికెళ్లారు అని టిఫిన్ వడ్డించి ఇంట్లోకెళ్ళిపోయింది. అబ్బా, పొద్దుటే ఆఫీస్కి వెళ్తారా తొందరగా అని అడిగింది కారులో గుడికెళ్ళడానికా? అదేదో సరిగ్గా చెప్తే నేనే దింపేసి వెళ్ళేవాడిని కదా అని పైకనుకుంటూనే విసుక్కున్నాడు. అప్పుడే మెట్లు దిగొస్తున్న అభికి తండ్రి మాటలు వినపడ్డాయి. ఏంటి నాన్న, అమ్మ గుడికెళ్ళిందా? మీరు ఆఫీస్కి త్వరగా వెళ్ళాలా? పోనీ నేను నా బండి మీద మిమ్మల్ని గుడి వరకు తీసుకెళ్తాను, అక్కడి నుండి మీరు కారులో వెళ్ళిపోండి, నేను అమ్మని నాతో తీసుకొస్తాను. ఆ ఇదైనా సరైందే అభి, నేను తినేలోపు నువ్వు కాస్త రెడీ అయ్యిరా తొందరగా. ఐదు నిమిషాల్లో అభి క్రిందకి రాగానే ఇద్దరూ కలిసి బండి మీద బయలుదేరారు. వాళ్ళ కార్ గుడి దగ్గర ఆగిన ఐదు నిమిషాలకి వాళ్ళ నాన్నని గుడి దగ్గర చేర్చాడు అభి. ఆయన కారులో ఆఫీస్కి వెళ్ళగానే వాళ్ళ అమ్మని వెతుక్కుంటూ గుడి లోపలికి వెళ్ళాడు. గుడిలోకి వెళ్ళాక ఆమెని దైవదర్శనానికి తీసుకెళ్లకుండా గుడిలో ఉన్న కళ్యాణ మండపం వైపు తీసుకెళ్ళింది. ఎందుకో అర్థం కాలేదు నందుకి. ఎక్కడ కూర్చోవాలో అర్థం కాక ఆమని నందు నిలబడే ఉన్నారు. అత్తమ్మ, అక్కడికెళ్ళి కూర్చుందామా అని నీరసంగా అడిగింది నందు. అక్కడ కూర్చున్నాక తనకి ఆకలిగా అనిపించి కొంచెం మంచినీళ్ళు తాగుదామనుకుంది. అత్తమ్మ, నేను మంచినీళ్ళు తాగొస్తాను. ఆమని తప్పనిసరి పరిస్థితుల్లో లేని కోపం గొంతులోకి తెచ్చుకొని, వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, మాటకి ముందత్తమ్మ వెనకత్తమ్మ, అసలెవరు నువ్వు, ఎవరు నీకత్తమ్మ?
అలా అంటున్న ఆవిడ మాటలకి బిత్తరపోయినట్టు చూసింది నందిత. ఇలా మాట్లాడాలంటే ఆమనికి తన గుండెని ఎవరో కోసేసినట్టుగా అనిపిస్తుంది. కానీ మళ్ళీ ఊపిరి పీల్చుకొని, అసలు నువ్వు నందితవని రుజువేంటి? ఆ భీముడు నువ్వు కలిసి నాటకం ఆడట్లేదు కదా మా ఇంట్లో చేరడానికి? ఆ మాటకి తను మొదట నొచ్చుకుంది. కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత చూసిన అమ్మాయిని అనుమానపడటం సహజమే అనుకుంది. నేను మీ నందితనే అని చెప్తూ తన దగ్గరున్న ఫోటో తీసి చూపించింది. తన ఇంటర్ సర్టిఫికెట్లో ఉన్న తన వివరాలు చూపించింది. సరే, ఒప్పుకుంటాను. ఇవన్నీ చూసి నేను ఒప్పుకుంటాను. నువ్వు నా ఆడపడుచు కూతురువే. ఇన్నాళ్ళు మీకు మాకు ఏ సంబంధం లేదు కదా, మరి ఏ ముఖం పెట్టుకుని ఇప్పుడొచ్చావు? ఆ అత్తమ్మ, అది బాబాయ్ చెప్పాడు కదా, పోయే ముందు నానమ్మ కూడా చెప్పిందని. పోయినావిడేదో చెప్తే ఆ మాట పట్టుకుని వచ్చేయడమేనా? ఆ రోజు నా స్వార్థం కోసమే నీ జీవితాన్ని బలి చేస్తున్నా అంది కదా మీ నానమ్మ. అంతేకాదు, మీ అమ్మని నేనే పోరు పెట్టి నా కొడుకుతో నీ పెళ్లి జరిపించానంది. అప్పుడే మీకు మాకు సంబంధం లేదనుకుని వచ్చేశాం. అవన్నీ మర్చిపోయిందా మీ నానమ్మ? ఇప్పుడు నీకు ఆసరా కావాలని ఇక్కడికి పంపిందా? ఆవిడ మాటలకి ఏం సమాధానం చెప్పాలో తెలియలేదు నందుకి. వస్తున్న కన్నీళ్లను బలవంతంగా ఆపుకుంది. మెడలో కనపడకుండా దాచిన తాళిని తీసి చూపించింది. నేను నేను ఉండాల్సింది నా మెడలో ఇది కట్టిన నా భర్త దగ్గరే అని పిన్ని పూజారి గారు అందరూ ఇక్కడికి పంపించారు అని తలంచుకుని చెప్పింది. నందు మెడలో తాళిని చూడగానే ఆవిడికి కూడా బాధ కలిగింది. తన ముఖం చూడలేక వేరే వైపుకు తల తిప్పుకొని నిల్చుంది. గుడిలోకి వెళ్ళిన అభి దేవుడి దర్శనం చేసుకుని వాళ్ళమ్మ అక్కడ కనపడట్లేదని ఎక్కడో ప్రదక్షిణలు చేస్తూ ఉంటుందని గుడి చుట్టూ తిరుగుతున్నాడు. కళ్యాణ మండపం దగ్గర వాళ్ళమ్మ కనపడింది. కానీ తన పక్కన ఎవరో అమ్మాయి ఉంది. ఏదో సీరియస్గా మాట్లాడుతున్నట్టు కనపడుతుంది. దగ్గరికి ఇప్పుడు వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూనే, సరే నేను బయటుంటాను, నీ మాటలయ్యాకరా అని చెప్దామని ఆవిడ దగ్గరికి రాబోయాడు. నందు, నీ మెడలో తాలుంది కాబట్టి నీకు పెళ్ళయిందని గుర్తుంది. కానీ నా కొడుక్కి అదేమీ గుర్తులేదు. మా దృష్టిలో మీకు జరిగింది బొమ్మల పెళ్ళి, దానికి విలువ లేదు. ఇప్పుడేదో నువ్వు వచ్చావని నా కొడుకు పక్కన నేను నిన్ను నిలబెట్టలేను. ఎందుకంటే వాడి మనసులో వేరే అమ్మాయి ఉంది. ఆ మాటకి బిక్క చచ్చిపోయింది నందు. అంటే నా గురించి మీరెప్పుడూ తనకి చెప్పలేదా అత్తమ్మా? ఎందుకు నీ గురించి నా కొడుక్కి చెప్పాలి నందు అని గట్టిగా అరిచింది. నందు అన్న పేరు విని అభి ఓ పక్కగా ఆగిపోయాడు. వాళ్ళ మాటలు వినపడేంత దగ్గర్లో దాక్కున్నాడు. వాడికి నీ గురించి ఏం చెప్పమంటావు నందు? నీకు మా వాడి పక్కన నిల్చునే అర్హత ఉందా? పెళ్ళంటే అటేడు తరాలు ఇటేడు తరాలు చూసి అమ్మాయి అబ్బాయి ఒకరినొకరు ఇష్టపడ్డాకే చేస్తారు.
అంతేగాని ఏదో మూడు ముళ్ళు వేస్తే ముడిపడే బంధం కాదది. ఆవిడంటున్న మాటలకి అక్కడున్నది తన నందునే అని అర్థమైంది అభికి. తల్లి ఎందుకు తనతో అలా మాట్లాడుతుందో అర్థం కాలేదు. వాళ్ళ ముందుకి రావాలని కదలబోయాడు. నువ్వెవరో వాడికి తెలీదు. వాడికి నిన్ను తీసుకెళ్లి భార్యగా పరిచయం చేసి వాడి ప్రేమించిన అమ్మాయికి అన్యాయం చేయమంటావా? ప్రేమ లేని మీ మధ్య ఈ పెళ్లి బంధం నిలుస్తుందా? ఆమని అంటున్న మాటలకి వస్తున్న అభి ఆగిపోయాడు. నా గురించి అమ్మ ఎందుకు అలా చెప్తుంది అని ఆలోచిస్తున్నాడు. నందు, నువ్వు వాడి పక్కన సరిపడవు. అందుకే నువ్వు ఈ విషయం ఇక్కడితో మర్చిపో. జరిగింది పెళ్లి కాదనుకో. నీ మెడలో తాళి తీసేసేయ్, ఆ హుండీలో వేసేసిరా. నీకు ఎవరూ లేరు కాబట్టి నీకు తగ్గట్టు ఎవరో ఒకరిని నేనే చూసి నిదానంగా అని ఆవిడ అంటుండగానే నందు కోపంతో అత్తమ్మా అంటూ అరిసింది. నందుకి తన నానమ్మ మాటలు గుర్తుకొచ్చాయి. మనది కానిదాన్ని, మనల్ని వద్దనుకునే వాళ్ళని మనం వదిలేయాలి. అదే పట్టుకొని వాళ్లే కావాలని వెళ్ళకూడదు. అత్తమ్మ అని పిలిచి వెంటనే తన పిలుపులో తప్పుని గ్రహించింది. అమ్మగారు, మీరన్నది నిజమే. నేను ఆశపడ్డానికి నాకు ఎటువంటి అర్హత లేదు. నన్ను మీరు వద్దనుకుంటున్నారు, పర్లేదు. కానీ అమ్మగారు, మీరు ఏమీ అనుకోకపోతే నా అభిమానాన్ని చంపుకొని అడుగుతున్నాను. నా దగ్గర డబ్బులు లేవు. నాకు ఇక్కడ ఎవరూ తెలియదు. ఒక్క రెండు వందలు ఇప్పిస్తే మా ఊరికి తిరిగి వెళ్ళిపోతాను. మీలాంటి పెద్దవాళ్ళు మేము డబ్బిచ్చినా వెనక్కి తీసుకోరు. అది నాకు తెలుసు. డబ్బు కూడగానే మీ పేరు మీద గుడిలో అన్నదానం చేయిస్తాను. సరే, ముందెళ్ళి నీ మెడలో ఉన్న తాడుని హుండీలో వేసేసిరా. సరేనమ్మా, మీరు వెళ్తూ ఉండండి అంటూ అక్కడ ఉన్న హనుమంతుడి విగ్రహం దగ్గరికి వెళ్ళింది. నందుని వెనకవైపు నుండి చూసిన అభికి తన నందు బతికే ఉందని, తన ముందే ఉందని ఒకవైపు ఆపుకోలేనంత సంతోషం, మరోవైపు ఆవిడ చెప్పిన అబద్ధాలకి, ఆవిడ నందుతో మాట్లాడిన తీరుకి విపరీతమైన కోపం. తల పట్టుకుని కళ్ళు మూసుకొని అక్కడే కూర్చుండిపోయాడు. నందు, నీ మెడలో కట్టింది తాలిబుట్టుని అర్థమయ్యే వయసుకి నాకు తెలియకుండానే నా మనసు నీతో ముడిపడింది. అందరూ నువ్వు లేవు, చనిపోయావు అని చెప్తున్నా నువ్వు ఎక్కడో ఉన్నావు, వస్తావని అనుకున్నాను. కానీ ఇప్పుడు మా అమ్మ చెప్పిన మాటలు విని నన్ను వదిలేసి వెళ్ళిపోతావా? తాళి తీసేస్తావా? లేదు లేదు, నేను నిన్నింకా ఎట్టి పరిస్థితుల్లోనూ దూరం చేసుకోను. నేను నిన్ను వదలను, నీ వెంటే ఉంటాను అంటూ తన వైపు వెళ్ళాడు. అక్కడ అభయహస్తం ఇస్తున్న హనుమంతుడి విగ్రహం దగ్గర, ఇప్పుడు నీకు ఆనందంగా ఉందా? నేను నిన్నేం చేశాను? ఎందుకు ఎప్పుడు అందరినీ నాకే దూరం చేస్తావు? నా వాళ్ళందరూ పోయారు. నేను ఒంటరిదాన్ని కాదు. నా కోసం ఎప్పుడో పెనవేసుకున్న బంధం తోడుగా ఉందని నాకు ఆశ పెట్టావు. కానీ ఇప్పుడేం చేసావు? కనీసం నేనెవరో తనకి చెప్పుకునే అవకాశం కూడా లేకుండా చేసావు. తన జీవితంలోకి వెళ్ళనివ్వకుండానే వెనక్కి నెట్టేశావు. ఒంటరిదాన్ని అయిపోయాను, మళ్ళీ ఒంటరిదాన్ని అయిపోయాను. అయినా చెప్తున్నా కదా, దీన్ని నా నుండి ఎవరూ వేరు చేయలేరు. ఎందుకంటే ఇదే ఇదే నాకున్న తోడు. ఇది నా మెడలో ఉన్నంత వరకు నేను ఒంటరిదాన్ని కాదు, అనాథని అంతకంటే కాదు అని చెప్తూ తాలిబొట్టుని కళ్ళకద్దుకుని ఎవరికీ కనపడకుండా లోపలికి వేసేసుకుంది. నందు మాటలు విన్న అభి మొదటిసారి నందుని కళ్ళ నిండుగా చూసుకున్నాడు. మురిసిపోయాడు. తమ బంధానికి తను కూడా అంతే విలువిస్తుందని అర్థమైంది. ఏదైతే అదయిందని తనని దగ్గరికి తీసుకుందాం అనుకున్నాడు. ఈలోపు నందు ఎంతసేపటికి రాకపోయేసరికి ఆమని వచ్చింది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.